నమస్తే అండి. మా ఇంట్లో నలుగురు ఉంటామండి. నలుగురికి 2 గుప్పిళ్ళు సీకాయ అనమాట అండి. చూసారా ఎంత గల్లు గల్లు ఉంటుందో. అంతలా ఎండబెట్టుకుంటే మనకు సంవత్సరం నిల్వ ఉంటుంది అనమాట. షాంపూలు వాడమండి మేము, సీకాయే వాడతాం. శివరాత్రి వెళ్ళిన తర్వాత అప్పుడు తీసుకున్నాను అనమాట అండి 20 కేజీలు. నాకు సంవత్సరం వచ్చేస్తుందండి సీకాయ. సీకాయ ములిగే వరకు నీళ్ళు వేసుకుని ఉడకబెడతాను అనమాట అండి. స్టవ్ వెలిగించుకుని ఇదిగోండి, ఇది బాగా ఉడకబెట్టాలి. ఉడకబెట్టి అప్పుడు పులుసు తీసుకోవాలి. సీకాయ చూడండి ఎలా ఉడుకుతుందో. ఇది కొంచెం బాగా ఉడికింది అనుకోండి, మనం ఒక గంటలో స్నానం చేస్తాం అనగా ఉడకబెట్టేసుకుంటే మనకి ఈ పులుసు ఉపయోగపడుద్ది అనమాట అండి. ఈ పులుసులో అది కొంచెం ఉండిపోయింది అనుకోండి, అది రేపటికన్నా ఉపయోగపడుద్ది అనమాట అండి. 2 రోజులు ఉపయోగపడుద్ది సీకాయ పులుసు తల స్నానం చేయడానికి అనమాట అండి. ఇది నేను ఫస్ట్లో కుంకుడికాయ వాడేవాళ్ళం అండి. కుంకుడికాయ వాడుతుంటే తల రఫ్గా ఉండేదన్నమాట. ఆ తర్వాత మా పొలంలో కుంకుడికాయలు అది ఉన్నంతసేపు వాడాము, తర్వాత వాడడం మానేసామండి. తర్వాత మళ్ళీ ఈ షాంపూలు వాడుతుంటే ఈ షాంపూలకి జుట్టు అంతా ఊడిపోయేది అనమాట. ఊడిపోతుంటే ఇలా లాభం లేదనేసి అప్పుడు సీకాయ మొదలుపెట్టాను. మా నాన్నగారు ఉన్నంతసేపు మాకు అడ్డతీగలని సీకాయ పంపించేవారు, వాడేదాన్ని. మా నాన్నగారు ఇంకా కాలం చేసిన తర్వాత ఇంకా నేను రంపచోడవరం కానీ గోకవరం కానీ వెళ్ళి 15 కేజీలు 20 కేజీలు సంవత్సరానికి సరిపడా తీసుకుంటాను అనమాట అండి. సీకాయ వల్ల ఏంటంటే కర్లింగ్ హెయిర్ ఉందనుకోండి, అది సాఫ్ట్గా అవుతుంది అనమాట. ఏదో కండీషనర్ పెట్టినట్టు. నాది కర్లింగ్ హెయిరే ఉండేదండి ఫస్ట్. అది అలాగే సీకాయ వాడడం వల్ల ఏమైందంటే కండీషనర్ పెడితే జుట్టు సాఫ్ట్గా ఎలా ఉంటుందో అలా తయారైందనమాట అండి. ఇప్పుడైతే నా జుట్టు రాలట్లేదు, ఇదివరకైతే ఎక్కువ రాలిపోయేది. ఇదిగోండి, ఉడికిన తర్వాత ఇలా ఉంటుందండి సీకాయి. ఇందులో కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా పిసుక్కోవాలన్నమాట అండి. చూడండి, ఇదిగోండి. ఏంటి ఆడపిల్లకి జుట్టు అందం కదండి. మనం షాంపూలు వేసుకుని జుట్టు పాడు చేసుకునే కన్నా ఇలా మనకు దొరికినంత సూపర్ మార్కెట్లో దొరుకుతుంది, ఇప్పుడు ఆన్లైన్లో దొరుకుతుంది, అన్ని చోట్ల దొరుకుతుంది కదండి. ఒకసారి మీ పిల్లలకి ఇలా వేసి చూడండి, జుట్టు ఊడిపోతుంది కదండి, జుట్టు ఊడకుండా ఉంటుందన్నమాట. మీరు ఇలా ట్రై చేసి చూడండి. ఇదిగోండి, ఈ గుంజులోది పులుసు పిసికి వడక పెడితే ఇదిగోండి, ఇది మనం తలస్నానం చేసేటప్పుడు తల రుద్దుకుంటే అదే కండీషనర్ వేసుకున్నప్పుడు జుట్టు ఎలా ఉంటుందో అలా సాఫ్ట్గా ఉంటుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఉంటానండి, బాయ్ అండి.